గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు వల్లే ఆర్ఎంపీ, పీఎంపీలకు గుర్తింపు రాలేదని తెలంగాణ సంఘాల ఉమ్మడి వేదిక ఆరోపించింది. ఐదేళ్లుగా తమ సమస్యలను గాలికి వదిలేసి ప్రతిపక్షంలోకి రాగానే మొసలు కన్నీరు కారుస్తున్నారని వారు విమర్శించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పదమూడు వేల మంది ఆర్ఎంపీ, పీఎంపీలకు శిక్షణ ఇప్పించామని వారు తెలిపారు. కొన్ని కారణాల వల్ల వారికి సర్టిఫికెట్లు ఇవ్వలేదన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో పనిచేసి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చామన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ ప్రభుత్వం తమను విస్మరించిందన్నారు. ఈ నెల పద్దెనిమిదిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిర్వహించనున్న సభలో రాష్ట్రంలోని ముప్పై ఆరు వేల మంది ఆర్ఎంపీలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
దాని మూలంగా ఏ విధమైనటువంటి మేలు చేయకపోగా దాని చెత్త గుడ్డలో వేసి మమ్మల మమ్మల్ని ఎట్లా వాడుకున్నారంటే ఆ విధంగా వాడుకున్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేము ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి సహకరిస్తే తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా అయితే అన్యాయం చేసిందో మా సంఘాలకు కూడా అన్యాయం చేసి ఎవరినో నా మాత్రంగా పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా మాకు ఏం చేయకుండా పూర్తిగా నాశనం చేసినటువంటి వాళ్ళు ఇవాళ మేము ఐక్యంగా ఉన్నాం. ఆనాటి నుంచి ఈ రోజు వరకు మేము అందరం ఐక్యంగా ఉన్నాం. కానీ ఈ రోజు మమ్మల్ని చీల్చేది ఎవరు?
ఆర్ఎంపీ పిఎంపీలకి కమ్యూనిటీ పారామెడిక్స్గా గతంలో ఇచ్చిన శిక్షణను గుర్తించి వారికి సర్టిఫికెట్లు ఇవ్వాలని, శిక్షణ ఇవ్వని వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మొన్న శనివారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారిని మొత్తం ప్రతినిధి బృందం, ఎమ్మెల్సీ కోదండరామ్ గారు అందరం కలిసి దీని గురించి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన పత్రాలన్నీ తీసుకురావాలి. అప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు మందితో ఒక అడ్వైజరీ కమిటీ రిసోర్స్ గ్రూప్ ఏర్పాటు చేసి ఏ